భగవద్గీత గీతా మకరందం పదిహేనవ అధ్యాయం పదకొండవ శ్లోకం. యత్తోంతి యోగినిశ్చైనం పశ్యాంతత్మన పశిస్తతం యతోంతో ప్రకృతాత్మనో నయనం పశ్యంత చేతనః. ఆత్మ సాక్షాత్కారానికి ప్రయత్నము చేయుచున్న యోగులు తమ యందున్నట్టి ఈ ఆత్మను చూచుతున్నారు, అనుభూతాన్ని పెంచుకుంటున్నారు. అట్లు ప్రయత్నం చేయుచున్న వారైనను చిత్తశుద్ధి లేని అవివేకులు ఈ ఆత్మను చూడజాల కొన్నారు. అనేకులు భగవత్ప్రాప్తికై యత్నించుతున్నప్పటికీ అందులో కొందరు సఫలురగుటకు, కొందరు విఫలురగుటకు కారణమేమియో ఇచ్చట తెలుపబడుచున్నది. చిత్తశుద్ధిని యత్నించువారు తప్పక సౌఫల్యం పొందగలరు, అనగా పరమాత్మను తమ యందు సాక్షాత్కరించుకోగలరు. కానీ అదే ప్రయత్నము అనే ధ్యానాదులు గౌరవించినప్పటికీ మలిన చిత్తులు, సంస్కరింపబడిన మనస్సు గలవారు పరమాత్మను సాక్షాత్కరించుకొనగలరు. కొందరు శాస్త్ర పాండిత్యం ఉన్న ఉన్నవనివి మాత్రము కలిగి హృదయ పవిత్రత లేక అత్యాన్వేషణ ఉపక్రమించును. మరికొందరు కేవలము వేషధారులుగా నున్నవారై ధ్యానవాదులను చేయుచున్నట్లు వికసింతురు. అట్టివారు ఇంద్రియ నిగ్రహము లేని కారణం చేతను, చిత్తశుద్ధి లేనందువలన ఆత్మను తమ యందు గాఢ గాంచజాలరని ఈ శ్లోకం ఘంటాపథముగా చెప్పబడుచున్నది. క్షేత్రం బాగుగా దున్ని కలుపు తీసి శుద్ధ శుద్ధం చేసి ఎరువులు చల్లి ఆ పిదప విత్తనం చేసినచో చక్కగా పైరగును. అట్లుగాక దున్నక కలుపు తీయక వేసినను లేక ఉషర క్షేత్రమును విత్తములో మెలగుదు. ఒకవేళ మొలచినను పెరగదు, ఒకవేళ పెరిగినను ఫలించదు. అట్లే సాధన చిత్త తుష్ట పత్తి మున్నగువారు వాని ద్వారా చిత్తమును మున్ముందు శుద్ధమనర్చినచో అత్తరి ఆత్మ విచారణను అతి సులభముగా ఆత్మను అనుభూతము కాజాలదు.